శక్తివంతమైన సుసంపన్నమైన జీవితం కోసము ప్రతిరోజు చదవాల్సిన లలితా సహస్రనామాలు స్తోత్రము భావము యాభై మూడు యాభై నాలుగు. సర్వయంత్రాత్మక సర్వతంత్రరూప మనోన్మని మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. సర్వయంత్రాత్మిక అన్ని యంత్రముల శక్తి ఆత్మగా కలది. సర్వతంత్ర రూప అన్ని తంత్రాలు తన రూపముగానే కలది. మనోన్మని ఉన్మని అంటే చలింపని స్థితి, మనస్సును చలింపనీయని స్థితిలో ఉంచే తల్లి. మనోన్మనుడు అంటే శివుడు, ఆయన పత్ని మనోన్యని అని అర్థము. మహేశ్వరి మహేశ్వరునికి ఇల్లాలు. మహాలక్ష్మి అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి. కరవీర క్షేత్ర ఆదిదేవత మహాలక్ష్మి కొల్హాపూర్. మృడప్రియ సత్వగుణా గుణాశ్రయుడైన శివునికి మృడుడు అని పేరు. అట్టి మృదునకు ప్రియమైనది. మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి. మహారూప ఎవరి ఊహననుసరించి వారు ఏ రూపాన్నైనా స్మరించుకొని తరించుటే కాని ఇది అని చెప్పలేని విరాట్ రూపము కల తల్లి. మహాపూజ్య సర్వజన పూజ్యులైన త్రిమూర్తులచే ఇతర దేవలత దేవతలచే కూడా పూజింపబడు తల్లి. మహాపాతకనాశిని బ్రహ్మహత్య గోహత్యాది మహాపాతకములను పోగొట్టు తల్లి. మహామాయ బ్రహ్మాదులకు కూడా మోహము కలుగజేయి గొప్ప మాయ. మహాసత్వ భక్తులలో సత్వగుణమును పెంపొందించినది, గొప్ప బలము కలది. మహాశక్తి మహాశక్తి సంపన్నురాలు. మహాహారతి జ్ఞానులకు విషయవాంఛల కంటే ఈ పరదేవత యందే ఎక్కువ కోరిక ఉంటుంది. కాబట్టి మహాహారతి బ్రహ్మైకరతి బ్రహ్మానంద స్థితికి సంబంధము.